అమెరికాలోని వాషింగ్టన్ ఆకాశంలో వైట్ హౌస్ చుట్టూ ఓ ప్రైవేట్ జెట్ చక్కర్లు కొట్టింది. వైట్ హౌస్ సిబ్బందిని కునుకు లేకుండా చేశాయి. వివరాల్లోకి వెళ్తే, నా పేరు Yashaswini, welcome to Deeksha Media. America కాలమానం ప్రకారం ఆదివారం మధ్యాహ్నం టెన్నెసీ నగరంలో ఎలిజబెత్ టౌన్ నుండి ఓ బిజినెస్ జెట్ టేకాఫ్ అయ్యింది. న్యూయార్క్లోని మెక్ ఆర్థర్ ఎయిర్పోర్ట్కు వెళ్తున్న ఈ బిజినెస్ జెట్ ఉన్న పలంగా దిశను మార్చుకొని వాషింగ్టన్ వైపు ప్రవేశించింది. భద్రతా పరంగా అత్యంత సున్నితమైన యుఎస్ క్యాపిటల్ వైట్ హౌస్ మీదుగా తిరగడంతో యుఎస్ మిలిటరీ ఒక్కసారిగా అప్రమత్తమైంది. ప్రైవేట్ జెట్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రానందున ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని రంగంలోకి దించింది. ఎఫ్ సిక్స్టీన్ అత్యంత వేగంగా తక్కువ ఎత్తులో ఎగరవలసి రావడంతో అత్యంత భారీ శబ్దాలు చోటు చేసుకున్నాయి. అయితే అక్కడి ప్రజలు ఆ శబ్దాలకి చాలా భయపడ్డారు. ఆ తర్వాత ఆ ఫైట్ జెట్ నుండి మంటలు కూడా బయటికి రావడంతో అక్కడి ప్రజలు ఎంతో భయపడి ఇళ్లల్లోకి పరిగెత్తారు. చివరికి బిజినెస్ విమానం వర్జీనియాలోని ఓ అటవీ ప్రాంతంలో కుప్పకూలినట్లు అధికారులు వెల్లడించారు. అత్యంత ఎత్తులో ప్రయాణిస్తున్న ఆ విమానం అమాంతం కూలిపోయినట్లు తెలుస్తోంది. నిమిషానికి ముప్పై వేల అడుగులు కిందకు వచ్చి విమానం కూలినట్లు ఫ్లైట్ ట్రాకింగ్ సైట్లు తెలియజేస్తున్నాయి. ఆ విమానం ఫ్లోరిడాలోని ఎన్కౌర్ మోటార్స్ అనే కంపెనీ పేరుతో రిజిస్టర్ అయ్యింది. ఆ కంపెనీ యాజమాని జారీ ర్యాంపల్ స్పందిస్తూ ఆ విమానంలో తన కుమార్తె, రెండు సంవత్సరాల వయసు కల మనవరాలు ఫ్లైట్లో ఉన్నట్టు తెలిపారు. వీకెండ్లో తనను కలవడానికి వచ్చి ఆ తర్వాత తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో ఈ ఘటన జరిగిందని భావోద్వేగానికి లోనయ్యారు. అయితే ఘటనా స్థలంలో ఏ ఒక్కరూ ప్రాణాలతో కనిపించలేదని వర్జీనియా పోలీసులు తెలియజేశారు. బిజినెస్ జెట్ వైట్ హౌస్ పైన సంచరించిన సమయంలో అమెరికా అధ్యక్షుడు బైడెన్ జాయింట్ బేస్ ఆండ్రూస్ వద్ద గోల్ఫ్ ఆడుతున్నట్లు అధికారులు తెలిపారు. కానీ ఆ ఘటన ఆయన షెడ్యూల్కి ఎటువంటి అవాంతరాలు కలిగించలేదని వైట్ హౌస్ సిబ్బంది తెలియజేసింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం దీక్ష మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.